Shri శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఓం శ్రీ మాత్రే నమః. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి ఒక ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన స్థానం ఉంది. కర్మఫలదాతగా, న్యాయాధిపతిగా పిలువబడే శనీశ్వరుడు మానవ జీవితంలోని అనేక కీలక అంశాలను ప్రభావితం చేస్తాడు. శని యొక్క సంచారం మరియు దాని గమనంలో మార్పులు ప్రతి రాశిపైన విభిన్నమైన ప్రభావాలను చూపుతాయి. సాధారణంగా శని ఒక రాశి నుండి మరో రాశికి మారడానికి సుమారు 2.5 సంవత్సరాల సమయం పడుతుంది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో కొన్నిసార్లు శనిగ్రహం ముందుకు వెళ్లకుండా వెనక్కి కదులుతున్నట్లుగా తిరోగమనం లేదా వక్రగమనం చెందుతాడు. ఈ తిరోగమన కాలం జ్యోతిష్యపరంగా చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ సమయంలో శని యొక్క ప్రభావం మరింత తీవ్రంగా లేదా అసాధారణంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు విశ్లేషిస్తారు. అంతకన్నా ముందు మీరు మొదటిసారి ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 2025వ సంవత్సరంలో శనిగ్రహం జులై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు, అనగా సుమారు 138 రోజుల పాటు మీనరాశిలో తిరోగమన స్థితిలో ఉండబోతున్నాడు. ఈ కీలకమైన జ్యోతిష్య సంఘటన కన్యారాశివారిపై ఎలాంటి ప్రభావాలను చూపబోతోంది, ఈ సమయంలో వారు ఎదుర్కొనే సవాళ్లు ఏమిటి మరియు శనీశ్వరుని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని ఆయన అనుగ్రహాన్ని పొందడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో వివరంగా పరిశీలిద్దాం. కన్యారాశివారికి శనిగ్రహం వారి రాశికి పంచమ మరియు షష్టమ స్థానాలకు అధిపతి. పంచమ స్థానం విద్య, సంతానం, సృజనాత్మకత మరియు పూర్వపుణ్యాన్ని సూచిస్తే, షష్టమ స్థానం శత్రువులు, రుణాలు, రోగాలు మరియు సేవను సూచిస్తుంది. 2025లో శని మీనరాశిలో, అనగా కన్యారాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానం వివాహం, భాగస్వామ్యం, వ్యాపారం మరియు సామాజిక సంబంధాలను సూచిస్తుంది. ఈ సప్తమ స్థానంలో శని తిరోగమనం చెందడం కన్యారాశివారి జీవితంలోని పలు రంగాలపై మిశ్రమ ఫలితాలను మరియు కొన్ని ముఖ్యమైన సవాళ్లను తీసుకురాగలదు. ఈ 138 రోజుల తిరోగమన కాలంలో కన్యారాశివారు ప్రధానంగా వారి సంబంధ బాంధవ్యాలలో ఒడిదుడుకులను ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా వైవాహిక జీవితంలో మరియు భాగస్వామ్య వ్యాపారాలలో అపార్థాలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. భాగస్వామితో లేదా భాగస్వామ్య వ్యాపారాలతో వ్యవహరించేటప్పుడు సహనం అనే సంయమనం పాటించడం చాలా అవసరం. చిన్న చిన్న విషయాలకే వాదనలకు దిగడం, పంతాలకు పోవడం వంటివి సంబంధాలను దెబ్బతీస్తాయి. ఈ కాలంలో కొత్త భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన ఉంటే దానిని వాయిదా వేసుకోవడం లేదా అత్యంత జాగ్రత్తగా వ్యవహరించడం శ్రేయస్కరం.
ఒప్పందాలు మరియు పత్రాల విషయంలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళాలి. మాట ఇచ్చే ముందు లేదా ఏదైనా వాగ్దానం చేసే ముందు బాగా ఆలోచించడం మంచిది. ఎందుకంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కష్టమవ్వచ్చు. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కూడా సంబంధాలలో కొంత గందరగోళం లేదా దూరం ఏర్పడే సూచనలు ఉన్నాయి. పాత స్నేహితులతో లేదా బంధువులతో ఉన్న సమస్యలు మళ్లీ తెరపైకి రావచ్చు. ఈ సమయంలో ఒంటరితనం లేదా మానసికంగా ఒంటరిగా ఉన్నామనే భావన కలగవచ్చు. వృత్తి మరియు ఉద్యోగ రంగాలలో కూడా ఈ శని తిరోగమనం ప్రభావం స్పష్టంగా కనిపించవచ్చు. ఉద్యోగంలో పని ఒత్తిడి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగులతో మరియు ఉన్నతాధికారులతో సత్సంబంధాలను కొనసాగించడం ఒక సవాలుగా మారవచ్చు. మీరు చేసే కష్టానికి తగిన గుర్తింపు లేదా ఫలితం వెంటనే రాకపోవచ్చు. ఇది నిరాశ, అసంతృప్తికి దారితీయవచ్చు. ఈ కాలంలో ఉద్యోగం మారాలనే ఆలోచనలు బలపడతాయి. కాని ఆవేశంలో లేదా అసంతృప్తితో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఒకవేళ ఉద్యోగం మారడం తప్పనిసరి అయితే కొత్త అవకాశాన్ని అన్ని కోణాల్లోనూ పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో మందగమనాన్ని లేదా ఆశించిన లాభాలు రాకపోవడాన్ని గమనించవచ్చు. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహాజనిత లాభాలను ఆశించి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం నష్టాలకు దారితీయవచ్చు. ఆర్థిక ప్రణాళికలో క్రమశిక్షణ పాటించడం మరియు అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ఈ కాలంలో చాలా ముఖ్యం. పాత బాకీలు లేదా రుణాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాలలో పారదర్శకత మరియు ప్రణాళిక అవసరం. ఆరోగ్యం పరంగా కూడా కన్యారాశివారు ఈ తిరోగమన కాలంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శని వాతకారకుడు కాబట్టి కీళ్ల నొప్పులు, వాత సంబంధిత సమస్యలు మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు తలెత్తవచ్చు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి మరియు వైద్యుల సలహాలను క్రమం తప్పకుండా పాటించాలి. మానసిక ఆరోగ్యంపై కూడా శని ప్రభావం ఉంటుంది. అనవసరమైన ఆందోళన, ఒత్తిడి మరియు ప్రతికూల ఆలోచనలు పెరిగే అవకాశం ఉంది. మనసు చంచలంగా, గందరగోళంగా మారవచ్చు. దీనిని అధిగమించడానికి యోగా, ధ్యానం మరియు ప్రాణాయామం లాంటివి దినచర్యలో భాగం చేసుకోవడం ఎంతో మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక చింతన మరియు సానుకూల దృక్పథాన్ని అలవరుచుకోవడం ద్వారా మానసిక ప్రశాంతతను కాపాడుకోవచ్చు. నిద్రలేమి సమస్యలు కూడా కొందరిని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి సరైన నిద్రపోయేలా చూసుకోవాలి. విద్యార్థులు కూడా ఈ కాలంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఏకాగ్రత లోపించడం, చదివిన విషయాలు గుర్తుండకపోవడం వంటి సమస్యలు ఎదురవ్వవచ్చు. విద్య పట్ల ఆసక్తి తగ్గడం లేదా బద్ధకం పెరగడం జరగవచ్చు. దీనిని అధిగమించడానికి విద్యార్థులు ఒక ప్రణాళిక ప్రకారం చదువుకోవడం, కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ సమయం కేటాయించడం మరియు పునశ్చరణ చేయడంపై దృష్టి సారించాలి.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మరింత పట్టుదల మరియు క్రమశిక్షణతో ప్రయత్నించవలసి ఉంటుంది. నిరాశ చెందకుండా లక్ష్యంపై దృష్టి సారించి ముందుకు సాగితే విజయం సాధ్యమవుతుంది. అయితే శని తిరోగమనం ఎల్లప్పుడూ ప్రతికూల ఫలితాలనే ఇవ్వదు. ఇది ఒక ఆత్మపరీక్షణ మరియు పునర్మూల్యాంకనం చేసుకునే కాలం. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి, అసంపూర్తిగా వదిలేసిన పనులను పూర్తి చేయడానికి శని ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఈ కాలంలో కన్యారాశివారు తమ బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నించవచ్చు. వారి జీవితంలోని ఏ ఏ అంశాలలో మార్పులు అవసరమో సమీక్షించుకోవడానికి ఇది సరైన సమయం. సంబంధాలలో, వృత్తిలో మరియు ప్రత్యేకంగా జీవితంలో ఉన్న లోపాలను సరిదిద్దుకుని భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకోవడానికి ఈ 138 రోజులను ఉపయోగించుకోవచ్చు. క్రమశిక్షణ, సహనం మరియు కష్టపడి పనిచేసే తత్వం ఉన్నవారికి శని అంతగా ఇబ్బంది పెట్టడు. పైగా వారిని మరింత రాటుదేలేలా చేస్తాడు. ఈ శని తిరోగమన కాలంలో ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని శనీశ్వరుని కృపాకటాక్షాలను పొందడానికి కన్యారాశివారు కొన్ని పరిహారాలను మరియు జీవనశైలి మార్పులను పాటించడం చాలా అవసరం. కేవలం పూజలు, పరిహారాలే కాకుండా నైతిక ప్రవర్తన మరియు సేవాభావం కూడా శనిని ప్రసన్నం చేసుకునేందుకు ఉత్తమ మార్గాలు. ప్రతి శనివారం శనిదేవుని ఆలయాన్ని సందర్శించడం లేదా సమీపంలోని నవగ్రహ ఆలయంలో శనీశ్వరునికి పూజ చేయడం మంచిది. శనికి తైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల శనిగ్రహ దోషాలు తగ్గుముఖం పడతాయి. శని చాలీసా, శని స్తోత్రం లేదా ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు మరియు శనివారం నాడు 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. హనుమంతుని ఆరాధన కూడా శనిదోష నివారణకు ఒక అద్భుతమైన పరిహారం. ప్రతి శనివారం లేదా మంగళవారం సుందరకాండ పారాయణం చేయడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శని యొక్క ప్రతికూల ప్రభావాలు గణనీయంగా తగ్గుతాయి. హనుమంతుడు చిరంజీవి మరియు శనిదేవునికి గురుతుల్యుడు కాబట్టి ఆయనను పూజించేవారిని శని ఇబ్బంది పెట్టడని నమ్మకం. దానధర్మాలు శనిని శాంతింపజేయడానికి అత్యంత శక్తివంతమైన మార్గాలు. ముఖ్యంగా శనివారం నాడు పేదలకు, అవసరమైన వారికి సహాయం చేయడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. నల్లని వస్తువులను దానం చేయడం శ్రేయస్కరం. ఉదాహరణకు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, ఇనుపు, ఆవు నూనె మరియు పాదరక్షలు అంటే చెప్పులు దానం చేయడం వల్ల శని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా శారీరక శ్రమ చేసే కార్మికులకు, వికలాంగులకు మరియు వృద్ధులకు సహాయం చేయడం, వారికి ఆహారం అందించడం వంటివి చేయడం వల్ల శనీశ్వరుడు ప్రసన్నుడవుతాడు. కాకులకు ఆహారం అంటే ముఖ్యంగా అన్నం లేదా రొట్టె పెట్టడం కూడా ఒక మంచి పరిహారం. వీటితో పాటు కన్యారాశివారు కొన్ని జీవనశైలి మార్పులను కూడా అలవర్చుకోవాలి. ఈ తిరోగమన కాలంలో మద్యపానం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండడం మంచిది.
సత్యం పలకడం, పెద్దలను గౌరవించడం మరియు ఎవరినీ మోసం చేయకుండా నైతికమైన జీవితాన్ని గడపడం చాలా ముఖ్యం. ఎందుకంటే శని న్యాయాధిపతి కాబట్టి అధర్మమైన మరియు అనైతికమైన పనులు చేసేవారిని తీవ్రంగా దండిస్తాడు. కన్యారాశివారికి బుధుడు అధిపతి కాబట్టి బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును లేదా శ్రీవెంకటేశ్వర స్వామిని పూజించడం కూడా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల కూడా గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే శివుని ఆరాధన శని ప్రభావాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు లేదా సోమ శనివారం నాడు శివాలయానికి వెళ్లి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించడం లేదా శివునికి నీటితో అభిషేకం చేయడం మంచిది. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల ఆరోగ్య సమస్యలు మరియు ఇతర ఆపదలు తొలగిపోతాయి. ముగింపుగా 2025 జులై 13 నుండి నవంబర్ 28 వరకు కొనసాగే శని తిరోగమనం కన్యారాశి వారికి కొన్ని సవాళ్లను మరియు పరీక్షలను తీసుకువచ్చినప్పటికీ ఇది వారిని భయపెట్టడానికి కాదని గ్రహించాలి. ఇది వారిని మరింత బలంగా, పరిణితి చెందిన వ్యక్తులుగా మార్చడానికి శనిదేవుడు ఇచ్చే ఒక శిక్షణ కాలం. ఈ సమయంలో సహనం, పట్టుదల, క్రమశిక్షణ మరియు నైతిక ప్రవర్తనను పాటిస్తూ పైన సూచించిన పరిహారాలను శ్రద్ధగా ఆచరించడం ద్వారా కన్యారాశివారు ఈ కష్టకాలాన్ని విజయవంతంగా అధిగమించవచ్చు. అంతేకాకుండా శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొంది వారి జీవితంలోని అడ్డంకులను తొలగించుకుని భవిష్యత్తులో మరింత ఉజ్వలమైన మరియు స్థిరమైన జీవితాన్ని గడపడానికి మార్గం సుగమం చేసుకోవచ్చు.